వాస్తవంగా ఎమ్మెల్సీ అభ్యర్థులందరూ కూడా ఇప్పటి వరకు విత్డ్రాల్ అయిన తర్వాత యాభై రెండు మంది ఉన్నారు. నా పేరు తాడిశెట్టి క్రాంతి కుమార్, నా సీరియల్ నెంబర్ ముప్పై మూడు వచ్చింది. వల్గొ వరంగల్,నల్గొండ,ఖమ్మం పట్టభద్రులందరినీ కోరుకునేది ఒకటే, మనకు కావాల్సిన హక్కులు మనం సాధించుకోవాలంటే పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పార్టీలలో అభ్యర్థులు గెలిస్తే వాళ్ళ స్వలాభాల కోసం మాత్రమే ఈ పదవులను ఉపయోగించుకుంటా ఉంటారు. వాళ్లకు పనులు చేసుకోవడం కోసం, వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ పెట్టుబడి వ్యవస్థలను పెంచుకోవడం కోసం, ఆర్థికంగా ఎదగడం కోసం మాత్రమే వాళ్ళకి ఈ పదవులు పనికొస్తాయి. ఈ ప ఈ పదవులతోటి కొత్తగా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం పడిపోయేది లేదు, ప్రభుత్వం నిలబడేది లేదు. టిఆర్ఎస్ పార్టీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసేది లేదు, బీజేపీకి అంతే అవసరమే లేదు. ఇలాంటి ఉప ఎన్నిక, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఆలోచించి వేసే ఉప ఎన్నికల్లో ఈ పార్టీలు ప్రణయం తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ క్యాండిడేట్లను పెట్టడం ద్వారా నిజమైన నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడకుండా, నిజంగా ప్రజలు అనుభవిస్తున్న సమస్యల మీద మాట్లాడకుండా, ఏదీ లేకుండా కేవలం తోలుబొమ్మల ఆటల్లాగా వీళ్ళు గెలిచి మన కౌన్సిల్లో కూర్చుంటున్నారు. మీరు గత రెండు సార్లు ఎన్నికలు జరిగినాయి. ఆ రెండు సార్లు ఎన్నికలు జరిగినప్పుడు గెలిచిన అభ్యర్థులను మీరు చూస్తుంటే వాళ్ళు ఏనాడు కూడా కౌన్సిల్లో మన నిరుద్యోగుల సమస్యల మీద కానీ, పట్టభద్రుల అవసరాల గురించి కానీ, యూనివర్సిటీల అవసరాల గురించి కానీ, ఐఐఎం, ఎన్ఐటి లాంటి కారిడార్లను, IT కారిడార్లను తీసుకొచ్చే ఎలాంటి విషయాల పట్ల కూడా కౌన్సిల్లో మాట్లాడలేదు. ఇలాంటి రాజకీయ పార్టీ నాయకులు కేవలం వాళ్ళ ఆస్తులను పెంచుకోవడం కోసమే ఈ పదవులను వీళ్ళు మాత్రం ఉపయోగించుకుంటున్నారు. ఆలోచించండి మేధావులారా, ఆలోచించండి పట్టభద్రులారా. రేపటి భవిష్యత్తు మనది, ఆ తర్వాత మన పుట్టబోయే పిల్లల భవిష్యత్తు. వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించాల్సిన మన హక్కు ఓటు మనకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ ఓటును మనం సద్వినియోగం చేస్తున్నాం. మీ మొదటి ప్రాధాన్యత ఓటును తాడిశెట్టి క్రాంతి కుమార్ ముప్పై మూడో సీరియల్ నెంబర్ కు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. ఆ గెలిపించుకున్న తర్వాత పట్టభద్రుల సమస్యలే కాదు, మహిళల హక్కుల కోసం యాభై పర్సెంట్ రిజర్వేషన్ల, ఓబీసీలు, బీసీల రిజర్వేషన్ల గురించి మరియు మహిళలకు రావాల్సిన రిజర్వేషన్లు అన్ని కేటగిరీలో ఇంప్లిమెంట్ చేసే విధంగా, రాజ్యాంగాన్ని రిజర్వేషన్లు రక్షించుకునే విధంగా ప్రతి ఒక్క దాని మీద సమస్యల మీద పోరాడే అవకాశం ఉంటుంది. నేను ఈ నల్గొండ ప్రాంతంలో జలసాధన సమితి ఆ తోటి కలిసి పోరాటం చేయడం జరిగింది. నేను వరంగల్ ఉమ్మడి జిల్లాకి ఉపాధ్యక్షుడిగా జలసాధన సమితి తరఫున నేను పనిచేయడం జరిగింది. ఈ వరంగల్,నల్గొండ,ఖమ్మం ప్రాంతాల్లో అంటేనే చైతన్యం ఉన్న ప్రాంతాలు. ఇక్కడ ప్రజలందరూ చైతన్యం ఉన్న ప్రజలు. ఇక్కడ ఎక్కడ కూడా జనాలు ఆలోచిస్తారు, డబ్బులకు అమ్ముడు పోకుండా ఓట్లేసే నైజం మనకుంది, పోరాటాలు చేసిన నైజం మన గడ్డలకు ఉన్నాయి. అలాంటి ఈ గడ్డ మీద నుండి మిమ్మల్ని అర్థిస్తున్నా, మనం ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా రేపటి రోజు మన భవిష్యత్తు తరాల కోసం, మన కోసం పోరాడే ఒక అవకాశం నాకు కల్పించండి. ప్రజల గొంతుకనై నేను కౌన్సిల్లో మాట్లాడి మన హక్కులను తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.